తండ్రి నీ చిత్తానుసారముగా ప్రవర్తించడము నాకు నేర్పించుము. ప్రవర్తించడం ఎవరి చిత్తానుసారంగా ప్రవర్తించడం? దయ్యపు లోకానుసారంగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు, దైవ చిత్తానుసారంగా ప్రవర్తించేవారు ఉన్నారు. నీ ప్రవర్తనను బట్టి నీకు ప్రతిఫలము దేవుడిస్తాడు. నీ ప్రవర్తనను బట్టి దేవుడు నీకు దీవెనిస్తాడు. నీ ప్రవర్తనను బట్టి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ ప్రవర్తన ఇంట్లో ఎలా ఉంది, నీ ప్రవర్తన వీధిలో ఎలా ఉంది, నీ ప్రవర్తన ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంది, నీ ప్రవర్తన నీ హృదయానుసారులుగా ఎవడో ఒకళ్ళు ఉంటారు నీకు హృదయానికి దగ్గరగా ఉన్నటువంటి వారు, వాళ్ళ దగ్గర నువ్వు ఎలా నీ ప్రవర్తిస్తున్నావు, నీ ఒంటరితనములో నీ ప్రవర్తన ఎలా ఉందో నీవు నేను కూడా ప్రశ్నించుకోవాలి. ప్రవర్తన, నేను ఎప్పుడూ ఒంటరిని కాదు అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. నేనైతే ఎప్పుడూ ఒంటరిని కాదు. మరి ఎవరుంటారు నీతో? మీ ఆయన ఉన్నాడా నీతో? ఫస్ట్ నీతో హిందూ పెళ్ళే కదా నీకు జరిగింది. అగ్నిగుండం చుట్టూ 7 అడుగులు నడిచారా? అరుంధతి నక్షత్రం చూపించాడా? నీకు కనపడిందా? చూపించాడు ఆయన. ఆయన చూపించాడులే, అదిగదిగదిగో అన్నాడు, నువ్వు ఇదిగిదిగో చూపించావు, నువ్వు వేరే అనుకున్నారు అంతే. నువ్వు నేను చూపించినట్టు చూపిస్తాను, నువ్వు చూసినట్టు చూడన్నాడు. అదే కదా, అబద్ధంతోనే ఆనాడు ప్రారంభమైంది జీవితం. అంతే. తూనా బొడ్డుబాయలు నీకు నువ్వు నీకు నీది నీకు నువ్వు ఉండు, నాకు నేను ఉండు, ఆయన దారిని ఆయన వెళ్ళిపోయాడు పైకి. అంతే కదా. ఇప్పుడు ఒంటరివే కదా నువ్వు, కానీ దేవుడు విడిచిపెట్టాడా? హల్లెలూయా చెప్పగలరా? దేవుడు ఎప్పుడు విడిచిపెట్టరే. నేను ఒంటరిని కాదు. ఒంటరిని కాదు అంటే మరి నా ప్రవర్తన ఎలా ఉండాలి? నేను ఆకాశమునికెక్కితే నువ్వు అక్కడున్నావు, నేను పాతాళములోనికి వెళ్ళిన అక్కడున్నావు, సముద్రంలోకి వెళ్ళి అక్కడున్నావు. నేను విమానం ఎక్కిన ప్రతిసారి ఇదే ప్రార్థన చేసుకుంటానమ్మా. ఫ్లైటు అది టేకప్ అవుతుందంటే మాత్రం ఫస్ట్ చేసుకునే ప్రార్థన ఇదే, ప్రభువా నేను ఆకాశమునికి ఎక్కితే అక్కడున్నావు, నేను పాతాళములోకున్న అక్కడున్నావు, సముద్ర భూదిగంతముల వరకు నేను ఒక వాడలో ప్రయాణం చేసిన అక్కడున్నావు అని ప్రార్థన మాత్రం ఖచ్చితంగా గుర్తొచ్చింది. ఎందుకంటే విమానంలో ప్రయాణం చేసేటికి ఏమన్నా జరిగితే దిక్కుందా? అంబులెన్సులు వస్తాయి అక్కడికే, కొయ్యం ఉయ్యం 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 అని. దానంత సుఖమైన ప్రయాణము లేదు, దానంత ప్రమాదం జరిగితే అంత ఘోరమైన సావు ఇంకొకటి ఉండదేమో. అలాంటి పరిస్థితులు అక్కడ కూడా కాపాడగలిగిన వాడని ప్రార్థన చేసుకుంటామే. ఆపదొచ్చినప్పుడు నేను ఒంటరిని కాదని ప్రార్థన చేసుకుంటామే. మరి విచ్చలవిడిగా మాట్లాడేటప్పుడు మన ప్రవర్తన సరిగా లేనప్పుడు అప్పుడు ఎవడికి లెక్కప్ప చెప్పాలి? నువ్వు ఒంటరిగానే ఉండు, కానీ దేవుడు నీకు తోడున్నాడని గ్రహించు. నీ చిత్తానుసారముగా ప్రవర్తించే ప్రవర్తన నాకు నేర్పించమని ప్రార్థన చేశాడు అంటే ప్రతి క్షణము దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీతో ఉన్నాడు అని అర్థం అన్నమాట.